హాయ్ అండి, welcome to AAFREEN VLOGS. ఈరోజు ఇంకో మ్యారేజ్కి వెళ్తున్నాం. పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపించి మేము మ్యారేజ్కి రెడీ అయ్యాం. సూర్యాపేట వెళ్తున్నాం అనమాట. బస్సు ఎక్కి ఆ రోజు చాలా లేట్ అయింది బస్సు. మేము వెళ్ళేటప్పటికి 12 అయిపోయింది, 12, 12:30 అయిపోయింది. లేట్గా వచ్చింది బస్సు. ఇక్కడ మూవ్ అయ్యేది ఫోర్త్ బ్రిడ్జ్. ఫోర్త్ బ్రిడ్జ్ మీద ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఏదో లారీ మీద కర్రలు అయ్యే పడిపోయి. ఇది ఇప్పుడు మనం వచ్చేసాం. ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్. ఇది ఆర్చి ఉంది కదా, అక్కడ నుంచి తెలంగాణ బార్డర్. మ్యారేజ్ ఎంటర్ అయిపోయాం. మేము వచ్చేటప్పటికి మ్యారేజ్ అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చేస్తున్నారు.
ఏరు మళ్ళీ వచ్చింది వెనక్కి.
ఇంకొచ్చాం కదా, ఇంకా అందరిని పలకరించుకొని ఇంకా ఆ రోజు ఫ్రైడే కదా, మసీద్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నారు. ఇంకా వెంటనే భోజనం చేసి మసీద్కి వెళ్దామని చెప్పి భోజనాల దగ్గరికి వెళ్ళాం. అప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా వెయిట్ చేసాం. ఇదొక సాంగ్ ఒకటి షూట్ చేశారంట, ఆ సాంగ్ని ప్లే చేశారు. ఇది బ్రెడ్ హల్వా పెట్టారు, పచ్చెనపప్పు, మటన్ పులావ్. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా నెక్స్ట్
అజ్జిగడాలు అజ్జిగడాలు.
మసీద్కి వెళ్ళి వచ్చేసాం. వచ్చిన తర్వాత వీడియో పెట్టారు, వీడియో చూస్తున్నాం.
ప్యాంటు జారిపోతుందండి.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏం మాట్లాడుకుంటున్నారా? కనపడుతుంది కానీ వినపడటం లేదురా. నేను చెప్తాను వినండ్రా. నీకు విషయం తెలుసా? పాండ్య విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో నగలు కాజేసింది ఎవరో కాదు, నేనే.
కొత్త కొత్త కొత్తలాడుతూ ఉంటుంది.
చాలు చాలులే, నేను ఎలా ఉన్నాను?
కోసమే.
ఏంటి అంత అసహ్యంగా ఉన్నానా?
చదువురాని ముద్ద.
సారీ బా. లవ్ you బా.
ఎల్రా ఏ? ఆ పిల్లి పని చేసేవారు వస్తాయండి. అదే పిల్లి పని అందరికి వస్తాయండి.
అయ్యా, ఏం చేస్తున్నా?
ఏ, ఏంటిది? మాకేంటిది అంటున్నా?
ఇంతటితో ఈ వ్లాగ్ అయిపోయింది. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.